పన్నీర్ ఆలు బిర్యానీ అండి రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడిగా వస్తూ ఉంది, మంచిగా స్మెల్ బాగా తినాలనిపిస్తుంది. మాది ఈరోజు పన్నీరు ఆలు బిర్యానీ అనమాట. ఇప్పుడు తింటాము. రెడీ అయింది కదా, కర్రీ కూడా రెడీ అయింది, రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తినేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం.
పన్నీరు పీసెస్ కొంచెం పెద్దగా ఉండాలండి బిర్యానీకి. అన్నంలో కలుపుకొని ఇంకా అన్నంతో పాటు తింటాం కదా. కూరకైతే చిన్నగా ఉండొచ్చు, బిర్యానీకి అయితే కొంచెం పెద్దగా ఉండాలి. తర్వాత పసుపు హాఫ్ టీ స్పూన్ అండి, 1 టీ స్పూన్ ఉప్పు వేయాలా, 1 టీ స్పూను కారం వేసేసి పన్నీర్ ముక్కలకి కలిపి పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి పెనం పెట్టాలండి. పెద్ద గంటతో నూనె వేయాలండి. అవి ఆగాలి కదా, పన్నీర్ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. అది వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలా పన్నీర్ ముక్కలు. మిగిలిన నూనె ఉంటుంది కదండి, అది బిర్యానీలో చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఆ మసాలా, కారము, అది ఉప్పు అంత నూనె బాగుంటుంది. మళ్ళీ కడాయి బిర్యానీ గిన్నె పెట్టేసుకొని నూనె వేయాలండి. వేసిన తర్వాత లవంగాలు ఒక 6, యాలకులు ఒక 4, దాల్చిన చెక్క 2, బిర్యానీ ఆకు ఒక 2 వేసి వేయించాలండి. వేయించిన తర్వాత
పచ్చిమిరపకాయలు ఒక 5 వేయాలండి, నిలువుగా కోసి వేయాలా. తర్వాత పెద్ద ఉల్లిపాయలు 2 సన్నగా నిలువుగా తరిగి వేయాలన్నమాట. ఆ విధంగా వేస్తే గుజ్జు బాగా వస్తుంది బిర్యానీకి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు వేయాలండి. అది కూడా పచ్చివాసన లేకుండా మంచిగా వేయించాల. వేగిన తర్వాత పొటాటో పెద్ద ముక్కలు వేయాలండి. అన్నం తినేటప్పుడు పంటి కింద కొంచెం తినటానికి బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే తొందరగా మెత్తబడిపోతాయి, పెద్ద ముక్కలు అయితే కొంచెం అన్నంతో పాటు తినొచ్చు అనమాట. కొద్దిసేపు మూత పెట్టి వేగిన తర్వాత టమాటాలు నిలువుగా తరిగితే అండి తొందరగా ఉడికిద్ది అనమాట. టమాటా అనేది నిలువుగా కోస్తేనే, చిన్న ముక్కలు కోసేస్తే అంత ఉడకదు. ఈ విధంగా ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ కారం వేయాలండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేయాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. మళ్ళీ సాల్ట్ 1.5 టీ స్పూన్ వేయాలండి. వేసిన తర్వాత మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేయాలి. పెరుగు 2 పెద్ద గంటలు వేయాలండి. పెరుగు ఎక్కువ వేస్తే ఈ మసాలా పెరుగు గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఒక 2 నిమిషాలు కలిపేసిన తర్వాత నిమ్మరసం 1 టీ స్పూన్ వేయాలండి. ఆ విధంగా వేస్తే పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటుంది అనమాట. తర్వాత కొత్తిమీర పుదీనా కొంచెం వేసేసి కలపాలన్నమాట. కలిపి మూత పెట్టాలండి ఒక 5 నిమిషాలు. మంచిగా ఉడుకుంటుంది అనమాట. మసాలా నూనె తేలుతుంది ఉడికి. ఆ విధంగా నూనె తేలినాక వేయించిన పన్నీర్ ఉంటుంది కదండి, అవి కూడా వేసేసి కొద్దిసేపు యాగనీయాలన్నమాట. మసాలాతో పాటు పట్టుకుంటుంది. ఈ విధంగా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనీయాలండి. మగ్గిన తర్వాత
తక్కువ పాలిష్తో చేసిన బియ్యం అనేది వాడానండి. హెల్త్కి మంచిది కదా ఆ బియ్యము. నేను 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు పోసానండి. ఆ విధంగా పోసినట్లయితే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఎందుకంటే మరీ గూజు అవ్వదు, మరీ పలుగ్గుండదు, మంచిగా ఉడికి ఉంటుంది. అట్లా ఒక గ్లాసుకి 2
ఎసర ఇట్లా తెరులుతుంది కదండి, తెరిలేటప్పుడు బియ్యం వేయాలి. పన్నీర్ బిర్యానీ అంటే నేను మామూలు బియ్యంతోనే చేశాను ఈసారి, బాస్మతి బియ్యం కాదు. మేము నార్మల్గా మేము తింటాం కదా రోజువారీగా, ఆ బియ్యంతో చేశాను అనమాట. అంటే ఈ బియ్యం అనేది ఎక్కువ పాలిష్ లేకుండా తక్కువ పాలిష్తో చేస్తారు, కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. ఈ విధంగా బియ్యం వేసినాక ఈ విధంగా కలపాలండి. బాగా కలిపితే మంచిగా ఉంటుంది అనమాట. కలిసి అన్నం అనేది పన్నీరు పొటాటో అన్నీ మిక్స్ అవుతుంది అనమాట. ఇదిగోండి, అయిపోయినాక కలిపాక మూత పెట్టేస్తా. హైలోనే ఉంది స్టవ్. పొటాటో పన్నీరు బిర్యానీ చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఒక పావు గంట 20 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. మనము ఎమర్జెన్సీగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనము నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేసుకొని తినొచ్చు బాగా. మరి అప్పుడు పండగలప్పుడు ఆ విధంగా కూడా ఈ టైపు బాగా చేసుకొని తినొచ్చు. ఏ విధంగా అయినా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా చేసుకోండి. అండి ఉడుకుతూ ఉంది దగ్గరికి. కలపాలా. ఈ విధంగా కలిపి సిమ్లో పెట్టాలండి. మంచిగా దగ్గరికి ఉడుకుతుంది నీళ్ళు లేకుండా.
మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు ఉమ్మగిలుతుంది. ఇదిగోండి రెడీ అయింది. రెడీ అయినాక మనము పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, నెయ్యి, అన్నీ వేసేసి ఒక 2 నిమిషాలు అట్లా మూత పెట్టేసి ఆవిరికి మంచిగా ఉమ్మగిలుతుందండి అన్నం అనేది. అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకోవాలా పన్నీరు రైస్ అనేది, పన్నీరు బిర్యానీ అనమాట. అది మళ్ళీ చూద్దాము, రెడీ అయినాక మళ్ళీ చూపిస్తాను. పన్నీర్ ఆలు బిర్యానీ అండి రెడీ అయిపోయింది. చూడండి వేడి వేడిగా రెడీగా ఉంది. చూడండి ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సైడ్కి పోతుంది, బాగుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి ఈ విధంగా. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి మన ఛానల్లో, ఇంకా మీరు కూడా ట్రై చేసి చూడండి. సండే స్పెషల్ అండి ఇదిగో బిర్యానీ, పన్నీరు ఆలు బిర్యానీ. ఒక పక్కన మళ్ళీ కాలీఫ్లవరు ఆలు కర్రీ అండి, వేడి వేడిగా. ఈ రెండు కాంబినేషన్లో చాలా బాగుంటాయి. ఇంకా మా సండే స్పెషల్ ఈరోజు మేము వెజిటేబుల్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.